గురువారం పట్టణంలోని శివాజీ చౌక్ నుంచి ఎన్టీఆర్ మినీ స్టేడియం వరకు సీఎం కప్ భారీ క్రీడా జ్యోతి ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీలో జిల్లాకు చెందిన పలు పాఠశాలల విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జాతీయ జెండాను చేతబూని ర్యాలీ నిర్వహించారు. ఎన్టీఆర్ మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు తమ జీవితంలో చదువుతో పాటు క్రీడలకు సమ ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొన్నారు. గ్రామీణ స్థాయి విద్యార్థుల్లో ఉన్న క్రీడా నైపుణ్యాలను వెలికితీసేందుకు రూరల్ టు గ్లోబల్ అనే నినాదంతో సీఎం కప్ పోటీలను ప్రభుత్వం నిర్వహిస్తుందని అన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, గెలవడమే ముఖ్యం కాదని, క్రీడల్లో పాల్గొనడమే అత్యంత ముఖ్యమని వివరించారు. ఈ పోటీలలో జిల్లా విద్యార్థులు అధిక సంఖ్యలో తమ పేర్లను నమోదు చేసుకుని పోటీలలో పాల్గొనాలని సూచించారు. రెండవ ఎడిషన్ సీఎం కప్ పోటీలను ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు గ్రామీణ స్థాయి, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి తేదీలలో మండల స్థాయి, ఫిబ్రవరి మూడవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు నియోజకవర్గాల స్థాయి, పదవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీలలో జిల్లా స్థాయి పోటీలను నిర్వహించడంతో పాటు రాష్ట్ర స్థాయిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీల మధ్యలో నిర్వహించబడతాయని అన్నారు. నలభై నాలుగు క్రీడాంశాలలో ఈ పోటీలను నిర్వహిస్తున్నామని వివరించారు. కార్యక్రమంలో D Y S O Srikanth Reddy, D E O Bhojanna, C P O Jeevaratnam, minority సంక్షేమ అధికారి Mohan Singh, L D M Ram Gopal, municipal commissioner Jagadishwar Goud, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేరు నమస్కారం తెలియజేస్తున్నా. ఇట్లా మీ అందరికీ తెలుసు, second edition of C M Cup eighth January నుండి సెవెంటీన్త్ జనవరి వరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నా ముందు చాలా ఆఫీసర్స్ దీని గురించి ఆల్రెడీ చెప్పారు. నా తరఫున ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం స్పోర్ట్స్ మీద అంతా ఫోకస్ ఎందుకు పెడుతున్నా, అందుకంటే మా ప- ఒక personality development, overall personality development కోసం స్టడీస్ తో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఈ ఉద్దేశంతో పాటు రెగ్యులర్ గా ఇంకా మన గ్రామీణ ప్రాంతాల నుంచి ముందుకి రావడానికి, స్పోర్ట్స్ పర్సన్ కి మోటివేట్ చేయడానికి, దాంతోపాటు అర్బన్ లో కూడా ఎవరైనా కి స్పోర్ట్స్ లో మంచి పర్ఫార్మెన్స్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి కూడా మంచిగా అవకాశం.
హెడ్ క్వార్టర్లో చాలా మందికి అవగాహన ఉంది, ఖోఖో ఏంటి, బ్యాడ్మింటన్ ఏంటి, నేషనల్ గేమ్స్ ఏంటి, ఇంటర్నేషనల్ గేమ్స్ ఏంటి, చాలా మందికి అవగాహన ఉన్నాయి. కానీ మన జిల్లాలో చాలా మంది స్కిల్ఫుల్, టాలెంటెడ్ యంగ్ పిల్లలు రూరల్ ఏరియాస్లో ఉంటారు, గ్రామ పంచాయతీలో ఉంటారు. వారు best of the best players కావచ్చు.
కావచ్చు, కానీ వాళ్ళకి ఇది సరిగా ప్లాట్ఫామ్ ఇవ్వకపోతే, సరిగా ట్రైనింగ్ ఇవ్వకపోతే, వాళ్ళది స్కిల్స్ నుంచి నేను ఆనరబుల్ సీఎం గారికి, మన రాష్ట్ర ప్రభుత్వంకి, మన నిర్మల్ జిల్లా తరఫు నుంచి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచిగా ఆలోచన తోటి మన సీఎం కప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీఎం కప్ కి ప్రత్యేక ప్రత్యేకత ఏమున్నాయి అంటే గ్రామ్ గ్రామ్ నుంచి ఇప్పుడు అండర్ మున్సిపాలిటీ, అండర్ డివైఎస్ఓ మన పికల్ బాల్ కోర్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది first pickle ball court of your district. అదేవిధంగా ఒక కోర్ట్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. రాబోయే రోజుల్లో దీనికి కూడా ఇనాగ్రేషన్ పెడతాము. ఇది ఏ వేదిక నుంచి ఎందుకు చెప్తున్నాను అంటే మీ అందరికీ తెలవాలి, మన జిల్లాలో ప్రతి రకంగా అన్ని రకంగా బ్యాడ్మింటన్ కోర్ట్ కావచ్చు, టెన్నిస్ కోర్ట్ కావచ్చు, మన అన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీ తరఫు నుంచి ఏం కావాలి అంటే మీరు ముందుకి రావాలి, స్పోర్ట్స్ ఆడాలి. స్పోర్ట్స్ కూడా ఒక మంచిగా కెరియర్ ఉంది. ఇంతకు ముందు ఓన్లీ అకాడమిక్సే చదవాలి ఆ ఆలోచనలు పేరెంట్స్ ఉంటారు. ఇప్పుడు స్పోర్ట్స్ కూడా ఒక మంచిగా కెరియర్ వచ్చింది. మీ పిల్లలకి అవకాశం ఇచ్చేయండి. మన తరఫు నుంచి టీచర్స్, ట్రైనర్స్ కూడా ఏర్పాటు.